అందరికీ నమస్తే, welcome to Anil Telugu agri clinic. మనం చూస్తున్నాం ఇది హైడ్రోపోనిక్ అనమాట. ఇది సాయిల్ లేకుండా మనం పండిస్తాము. దేంతో అంటే ఇది వర్మీ కంపోస్ట్ అండ్ కోకోపీట్ తోటి మనం ఆర్గానిక్ పద్ధతిలో ఇది పండిస్తాం అనమాట. ఇది తక్కువ ఖర్చుల్లో ఇది మనం ఓన్గా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది సింపుల్ మెథడ్ అనమాట. తక్కువ ప్లేస్లో మనం కూరగాయలు అనేది పండించుకోవచ్చు అనమాట. ఇది పాలీ హౌస్. ఈ పాలీ హౌస్ ఉద్దేశం ఏంటంటే ఇది గుడ్ కండిషన్లో టెంపరేచర్ కానీ హ్యూమిడిటీ కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. మనం ఇది ఓన్లీ వాటర్ తోటి పండించుకోవచ్చు అనమాట. ఇది మనకి సాయిల్ అనేది ఉండదు, only vermi compost and cocopeat తోటి చేస్తామన్నమాట. ఇది మనం ట్రాన్స్ప్లాంట్ ఎలా చేయాలి అంటే మన దగ్గర ఈ మల్టీ లేయర్ సిస్టమ్ ఉంది అనమాట. అక్కడి నుంచి మనం అక్కడ గ్రో చేసుకొని నర్సరీ నుంచి ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆ మల్టీ లేయర్ ఫార్మింగ్ అనేది మనం చూద్దాం. ఇది ఏంటంటే మల్టీ లేయర్ సిస్టమ్ అనమాట. మనకి హైడ్రోపోనిక్స్ ఉంది కదా, హైడ్రోపోనిక్స్ నుంచి ఇక్కడ నుంచి మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తాం అనమాట ప్లాంట్స్. ఇంకో ఇక్కడ ప్లాంట్స్ ఉన్నాయి, ఇవి దగ్గర ఇవి ట్రాన్స్ప్లాంట్ చేస్తాం అనమాట. మనం నర్సరీ ఉంది కదా, నర్సరీ నుంచి ఇది మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తాం హైడ్రోపోనిక్స్. ఇది మొత్తం మన cocopeat and vermi compost organic పద్ధతిలో మనం పండిస్తున్నాము. మనం ఇక్కడ నుంచి ఓన్లీ ట్రాన్స్ప్లాంట్ చేయనీక మనం యూజ్ చేస్తున్నాం.
మనం నార్మల్గా అయితే ప్రోట్రేస్ అనేది యూజ్ చేస్తాము. ఈ గ్రో చేసి ప్రోట్రేలో గ్రో చేసి మనం హైడ్రోపోనిక్స్ ట్రాన్స్ఫర్ చేస్తాం అనమాట. ప్రజెంట్ మన దగ్గర ఇప్పుడు ప్రోట్రేస్ మనకు లేదు కాబట్టి ఇప్పుడు మల్టీ లేయర్ ఫార్మింగ్లో మేము నర్సరీ టైప్లో గ్రో చేసాము. దాని ద్వారా మేము ట్రాన్స్ప్లాంట్ అనేది చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ మనకి హోల్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క హోల్స్లో ఒక్కొక్క ప్లాంట్ పెట్టుకోవాలన్నమాట. మనకి వెజిటేబుల్స్ అయినా ఆకుకూరలు ఉంటాయి కదా, అవి ఏవైనా గ్రో చేసుకోవచ్చు అన్నమాట. అన్నీ గ్రో చేసుకోవచ్చు ఇందులో.
మేము కంప్లీట్గా ప్లాంట్స్ అయితే పెట్టేసాము. ఇంకా మనం రోజు ఏం చేయాలి అంటే మనం ఇరిగేషన్ అనమాట. మోటార్ ఆన్ చేసుకోవాలి, ఒక లెవెల్లో మనం వాటర్ పెట్టుకోవాలి. దాని ద్వారా మళ్ళీ ఇంకా మైక్రోన్యూట్రియన్స్ అనేవి అందియాలన్నమాట. అందులో కింద చిన్న డ్రమ్ ఉంది కదా, అందులో మనం మైక్రోన్యూట్రియన్స్ అనేది మిక్స్ చేసుకొని మనకి ఇక్కడ డ్రిప్ ద్వారా మనం మైక్రోన్యూట్రియన్స్ అనేది అందించుకోవచ్చు అనమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.